ఎవరో తెలుసా యేసయ్యా, చెబుతా నేడు వినవయ్యా, పెడచెవి పెట్టక త్వరపడి వచ్చి రక్షణ పొందయ్యా, రక్షణ పొందయ్యా. ఎవరో తెలుసా యేసయ్యా, చెబుతా నేడు వినవయ్యా, పెడచెవి పెట్టక త్వరపడి వచ్చి రక్షణ పొందయ్యా, రక్షణ పొందయ్యా. దేవాది దేవుడు యేసయ్యా, మానవ జన్మతో వచ్చాడయ్యా. దేవాది దేవుడు యేసయ్యా, మానవ జన్మతో వచ్చాడయ్యా. మరణించాడు మరి లేచాడు నీ నా పాప విమోచనకై. మరణించాడు మరి లేచాడు నీ నా పాప విమోచనకై. ఎవరో తెలుసా యేసయ్యా, చెబుతా నేను వినవయ్యా, పెడచెవి పెట్టక త్వరపడి వచ్చి రక్షణ పొందయ్యా, రక్షణ పొందయ్యా. యేసే దేవుడు ఎరుగవయ్యా, రాజుల రాజుగా వస్తాడయ్యా. యేసే దేవుడు ఎరుగవయ్యా, రాజుల రాజుగా వస్తాడయ్యా. నమ్మిన వారిని చేర్చును పరమును, నమ్మని వారికి నరకమేగా. నమ్మిన వారిని చేర్చును పరమున, నమ్మని వారికి నరకమేగా. ఎవరో తెలుసా యేసయ్యా, చెబుతా నేడు వినవయ్యా, పెడచెవి పెట్టక త్వరపడి వచ్చి రక్షణ పొందయ్యా, రక్షణ పొందయ్యా.
దేవునికి స్తోత్రం. ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో కృష్ణాపురం గ్రామస్తులందరికీ ప్రభు పేరట శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నామండి. ఈ రోజు ఈ విధంగా మీ గ్రామానికి అలా రావడం యేసు ప్రభు వారి గురించి కొన్ని మాటలు చెప్పాలని ఆశపడి మీ గ్రామానికి వచ్చి ఉన్నామండి. ఎందుకంటే మరి అనేకమైన గ్రామాలు ఉన్నాయి, అనేక మంది జనాంగం ఉంది. అయినప్పటికీ మరి మీ గ్రామానికి గల కారణం ఏంటంటే దేవుడు మిమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడండి. ప్రేమిస్తున్నాడు కాబట్టి ఈ విధంగా మరి ఎక్కడెక్కడో ఉన్నవారు మరి ఈ విధంగా మీ ముందుకు రావడానికి, మీ గృహాల మధ్యకు రావడానికి మరి రావడం జరిగింది. మరి ఈ చిన్న మాటలు మరి కొన్ని మాటలు మరి మీరు వినాలని ఆశపడుచున్నామండి. మరి ఈ మైక తరంగాల ద్వారా మరి ఎంతమంది అయితే వింటున్నారో ప్రతి ఒక్క బిడ్డ మరి ఆలోచించాలని, ఒక్కసారి ఆలోచించాలని కోరుకుంటున్నామండి. మరి బైబిల్ గ్రంథంలో మరి దేవుడు మరి ఏ భేదము లేదు, అందరూ సమానమే అని దేవుడు చెప్తున్నాడండి. మరి ఏ భేదము లేదు, అందరూ సమానమే. పాప బైబిల్ చెప్తుందండి. మరి ఏ భేదం ఏమీ లేదు అని చెప్తుంది బైబిల్ గ్రంథం. భేదాలు లేవంటారా? ఈ లోకంలో మనం జీవిస్తున్నాం కదా, మరి జీవించే జీవనాధారంలో మరి భేదాలు లేవా? భేదాలు ఉన్నాయండి. ఎందుకంటే మనం చూసుకుంటాం లోకానుసారంగా భేదాలు ఉన్నాయి. కుల మత భేదాలు, వర్గ భేదాలు అనేకమైన ఉన్నవి. ఉన్నవారు లేనివారు అనేవి ఉన్నాయండి. ఎందుకు లేవు? మనం లేచిన కానించి మరి పడుకునే సమయం వరకు మన జీవనాధారం బయట అనేకమైన పరిస్థితుల్లో మనం ఆ భేదాలు చూపించుకుంటూనే ఉంటాం. ఉన్నవారికి ఒక న్యాయంగా మాట్లాడతాం, లేని వారికి ఒక న్యాయంగా మాట్లాడతాం. మనకు నచ్చితే ఒకలాగా ఉంటాం, నచ్చకపోతే ఒకలాగా ఉంటాం. మరి ఈ భేదాలే కదండి. మరి కులమతాల్లో కూడా అదే విధంగా చూసుకుంటాం. ఉన్నవారిని చూసుకుంటే ఒకలాగా చూస్తాము, గొప్పవారుగా చూస్తాము. మరి లేని వారిని చూస్తే హీనంగా చూస్తాము. వారి వెనక మనం చూడే చూడము. మరి వారికో న్యాయం చేస్తాం, వీరికో న్యాయం చేస్తాం. మరి ఇవన్నీ మానవ సహజంగా మనం లోకంలో చేస్తున్నామంటారా? చేస్తున్నాము, అదే విధంగా ఉంటున్నాము. కానీ మరి ఆ దేవాది దేవుడు యేసు ప్రభు వారు మరి ఎందుకు ఆ విధంగా చేయలేదు? ఆయన కూడా చేయొచ్చు కదండి. ఆయన కూడా కులమతాలు చూసుకోవచ్చుగా. కులమతాలకు అనుకూలంగా మరి ఆయన ఈ దేవుడు ఈ లోకానికి మరి రావచ్చు కదండి. ఒక కులానికి చెందినవాడు ఒక మతానికి చెందినవాడు అయినప్పుడు ఆ కులానికి తగ్గట్టుగానే ఆ మతానికి తగ్గట్టుగానే మరి ఆయన రావచ్చు. ఆయన ఆ ఊర్లో మరి ఆ గ్రామంలో మరి ఆ కుటుంబంలో జన్మించవచ్చు. కానీ దేవుడు అటువంటి దేవుడు కదండి. కుల మతానికి వర్గానికి చెందిన దేవుడు కాదు. అందరికీ దేవుడే. మీకు మాకు అందరికీ సర్వ మానవ జగత్ పునాది వేయబడక ముందే ఆయన ఈ లోకానికి వచ్చాడండి. ఆయన వేశాడండి. అందరికీ దేవుడండి. మీకు మాకు అందరికీ దేవుడే. ఈ కులానికి వర్గానికి చెందిన దేవుడని అందరూ అనుకుంటారు. కానీ కుల మత వర్గానికి చెందిన దేవుడు కాదు, మతానికి చెందిన దేవుడు కాదు. ఇది మతం అంటున్నారు, కానీ ఇది మతం కాదండి. ఇది ఒక మార్గం. ఆయన ఈ లోకానికి మార్గం వేయడానికి వచ్చాడు, మార్గం చూపించాడండి. ఆ మార్గం మీరు కూడా తెలుసుకోవాలని మేము కోరుకుంటున్నాము. మరి ఏసే మార్గం, మరి ఆ మార్గం ఏంటంటే మరి ఆయన దేవుడు ఈ భూలోకానికి మరి ఆది భూలోకాలను సృష్టించక మునిపే మరి ఆయన 2024 సంవత్సరాలకు మునిపే మరి ఆయన ఈ భూలోకానికి వచ్చారండి. వచ్చి 33.5 సంవత్సరాలు ఆయన జీవించారు. 3.5 సంవత్సరాలు ఆయన అనేకమైన బోధలు కొనసాగించారండి. మరి ఆయన బోధ అనేకమైన చెప్పినప్పుడు చాలా మంది విన్నారండి. చాలా మంది విని మరి ఆయన పాటించారు. మరి దాని వెంట మరి కొనసాగారండి. ఆయన వెంట కొనసాగారు. మరి ఈయన ఇప్పుడు ఎలాగండి, ఇప్పుడు ఆయన రాలేదు కదా అంటే బైబిల్ లేఖనాలు చెప్తుందండి. బైబిల్ ఉంది. మరి బైబిల్ గ్రంథంలో మరి అనేకమైన విషయాలు ఉన్నాయండి. ఇందులో మరి మనం ఈ లోకంలో మరి ఫలానా దేవుడు వచ్చి చెప్పుండొచ్చు, కానీ దేవుడు వస్తే కనుక మనం జీవించలేము, మనం చూడలేము. ఎందుకంటే మనం అంత పుణ్యాత్ములు కాదు, ఎందుకంటే పాపం చేసిన వారమే. అందుకని మనం దేవుడు చూడలేము. కాబట్టి ఆనాడు దేవుడు 3.5 సంవత్సరాలు మరి అనేకమైన బోధలు చేశారు. ఇప్పుడు మనకి బైబిల్ గ్రంథాన్ని ఇచ్చారండి. ఈ బైబిల్ గ్రంథంలో అనేకమైన లేఖనాలు ఉన్నాయి. మరి ఈ లేఖనాలు మనం చదివినప్పుడు, చూసినప్పుడు మనం ఏ విధంగా నడవాలి, ఈ లోకంలో ఏ విధంగా జీవించాలి, ఏ విధంగా ఉండాలన్నది మరి బైబిల్ చెప్తుందండి. ఈ బైబిల్ గ్రంథంలో మరి ఒక తండ్రి కొడుకు కుమారులు ఉన్నారండి. తండ్రి కుమారులు మరి ఇద్దరు కుమారులు ఉన్నారు ఒక తండ్రికి. ఆ తండ్రి మరి ఇద్దరిని ఒకేలాగా ప్రేమించాడు, ఒకేలాగా ఉన్నారు. కానీ చిన్న కుమారుడు అనుకున్నాడు కదా, తనకి తన ఆస్తి ఇచ్చేయమని చెబుతున్నాడు. మరి తండ్రి ఏ విధంగా చెప్పాలి, ఎందుకు ఆస్తి ఇవ్వాలి అని అనొచ్చు. కానీ తండ్రి తన చిన్న కుమారుడు కోరినట్టుగా మరి ఆస్తి అంతా తన చిన్న కుమారుడికి ఇచ్చేశాడు. మరి ఆస్తిని తీసుకుని మరి ఏ విధంగా ఉన్నాడు చిన్న కుమారుడు అంటే అనేకమైన వ్యసనాల చేత చెడిపోయాడు. అనేకమైన సాంగత్యం ఫ్రెండ్స్ ద్వారా మరి చెడిపోయి అనేకమైనవి చేసి సంపాదన అంతా పోగొట్టుకున్నాడు, ఆస్తి అంతా పోగొట్టుకున్నాడు. పోగొట్టుకుని తను బాధ చెందుతున్నాడు. ఎందుకంటే మరి తండ్రి అడిగినప్పుడు ఇచ్చాడు, మరి ఇచ్చిన దాన్ని తను ఉంచుకోలేకపోయాడు. ఎందుకంటే వ్యసనాల చేత పాడు చేసుకున్నాడు. మరి పాడు చేసుకుని తను తినటానికి మరి ఆహారం కూడా లేకుండా ఉన్నాడండి. మరి ఒకానొక సమయంలో ఆహారం లేనప్పుడు మరి ఒక యజమాని దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ యజమాని పందుల దగ్గర ఉన్న మరి ఆ పొట్టును మరి పందులకి వెయ్యమని చెప్పాడండి. మరి తాను భోజనం కూడా లేనప్పుడు ఆ పొట్టు తిని బ్రతకడానికి కూడా ఆలోచన చేశాడు. మరి అప్పుడు గుర్తొచ్చాడు తండ్రి, అయ్యో తండ్రి, నా తండ్రి దగ్గర ఉంటే నేను ఎంత అందంగా బ్రతికేవాడిని, ఎంత హోదాగా ఉండేవాడిని, ఇప్పుడు తినటానికి కూడా ఆహారం లేకుండా ఉన్నానే అని మరి అనుకున్నాడు. అనుకుని మరి తన తప్పును తెలుసుకున్నాడు. తన తప్పును తెలుసుకుని తండ్రి వద్దకు రావాలని ఆశపడ్డాడండి. మరి తప్పును తెలుసుకుని తండ్రి వద్దకు రావాలి అనుకున్నప్పుడు మరి తండ్రి ఆ విషయం తెలుసుకున్నాడు. మరి కుమారుడికి ఎదురుగా వెళ్ళి హత్తుకున్నాడండి. హత్తుకుని ప్రేమించాడు. తన తప్పుని తెలుసుకుని మరి కుమారుడు ఏ విధంగా అయితే వచ్చాడో తండ్రి కూడా క్షమించాడండి. మరి అదే విధంగా మరి లోకానుసారంగా మరి ఈ లోకానుసారమైన తండ్రి మరి కుమారుడిని తప్పు చేసినప్పుడు క్షమించగలిగినప్పుడు ఆ పరమ తండ్రి మనం చేసిన తప్పును మరి మనం ఒప్పుకుంటే కనుక మనం కూడా ఆ క్షమాపణ హృదయం ఆ మార్గం ఏంటో తెలుసుకుంటే కనుక మరి ఆ దేవాతి దేవుడు నిత్య మార్గంలోకి మనం కూడా వెళ్ళగలుగుతామండి. మీరు కూడా తెలుసుకోవాలని ఆశపడుచున్నాము. ఆ కుమారుడు ఏ విధంగా అయితే తన తప్పు తెలుసుకుని తండ్రి వద్దకు వచ్చాడో మీరు కూడా యేసు ప్రభు వారి గురించి మరి తెలుసుకోవాలని ఆశపడుచున్నామండి. ఒక్కసారి ఆలోచన చేయండి, ఎందుకు వచ్చారు వీరు, ఎందుకు ఇలా చెబుతున్నారు, ఎందుకు ఆ యేసు ప్రభు గారి గురించి చెప్పుచున్నారని మీరు ఒక్కసారి ఆలోచన చేసినప్పుడు మరి మీకు కూడా అర్థమవుతుందండి. ఆయన గురించి తెలుసుకోవాలని ఆశపడితే కనుక మరి దగ్గరలో ఉన్న మరి మందిరాల్లో దైవదాసులు ఉంటారు, వారిని అడగండి, తెలుసుకోండి. మరి మా సహోదరులు మరి మా కరపత్రాలు ఇస్తున్నారు, అది వాటిని చదవండి. మరి తీసుకొని మరి పడేయకుండా మరి చదివినప్పుడు దాంట్లో ఉన్న మర్మాలు మీకు అర్థమవుతాయి. అర్థమైనప్పుడు ఆ దేవాతి దేవుడి గురించి మీరు తెలుసుకోగలుగుతారండి. ఒక్కసారి ఆలోచన చేయండి. ఆలోచన చేసి మరి మీరు తెలుసుకోవాలని గ్రామస్తులందరికీ చెబుతున్నానండి. మరి చిన్న మాటల దేవుని వినికిడిలో ఉండును గాక. ఆమేన్.
మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు. ఇంతవరకు పలికినటువంటి మాటల ద్వారాగా నీ నామము ప్రకటింపబడింది ఉన్నదని మేము నమ్ముచున్నాము తండ్రి. అవును ప్రభువా, ఏ భేదము లేదు అయ్యా, అందరూ కూడా పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని నీ వాక్యము సెలవిస్తుంది. లోకములో ఎక్కడ చూసినా అయ్యా పాపము తండ్రి విస్తారముగా పెరిగిపోతుంది. అనేక మంది చెడ్డ మార్గాల గుండా వెళ్తున్న వారు అనేక మంది ఉంటున్నారు ప్రభువా. అయ్యా, తప్పిపోయిన కుమారుడు ఏ విధముగా అయితే తన తప్పు దోషములు తెలుసుకుని నీ దగ్గరకు వచ్చినప్పుడు నువ్వు హక్కును చేర్చుకుని ఉన్నావు ప్రభువా. అయ్యా, ఎవరైతే వారి దోషములు తెలుసుకుని నిన్ను అంగీకరించగలుగుతున్నారో వారందరినీ కూడా ప్రభు నువ్వు అంగీకరించడానికి సిద్ధముగా ఉన్నావని మేము నమ్మి ప్రార్థిస్తున్నాము తండ్రి. అయ్యా, విన్న మాటలు ఫలించులాగున మీరు కృప చూపించి సమస్తములోను ఈ గ్రామము రక్షింపబడులాగున నీ కృప అనుగ్రహించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలండి.